ఈ వీడియో ప్రతి ఒక్క ఆడపడుచులు, అన్నలు ప్రతి ఒక్కరు ఈ వీడియో సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడిందే తప్ప వృధాగా పోయేది ఏది లేదు. ఎంతో మందికి తలకు దెబ్బలు తగిలినా, లేదంటే ఒంటి మీద దెబ్బలు తగిలినా, లేదంటే ప్రెగ్నెంట్తో ఉన్న ఆడవాళ్ళు కానీ ఏదైనా సరే అబార్షన్ చేసుకొని చాలామంది కుట్లు వేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి వేగంగా కుట్లు ఎండిపోవాలి అంటే నేను చెప్పినట్టు ఈ చిన్న చిట్కా పాటించండి. చాలా అంటే చాలా హండ్రెడ్ పర్సెంటేజ్ క్యూర్ అవుతాయి అనమాట. అదేంటంటే ఇదిగో ఈ మునక్కూర తర్వాత నువ్వుల నూనె ఈ రెండు బాగా ఫ్రై చేసుకొని అన్నంలో వేడివేడి అన్నంలోపు కలిపేసి అలా తినేసామనుకో, ఎలాంటి కుట్లైనా సరే తక్కువని వేగం ఎండిపోతాయి అనమాట. ఇది నేను చెప్పేది కాదు, ఎటువంటి ముసలి వాళ్ళకి అడిగినా, పురాతన మనుషులకి అడిగినా, మీ అమ్మగారికి అడిగినా, నాన్నగారికి అడిగినా ఎవరైనా సరే అది నిజమే అని అంటారు తప్ప ఫేక్ అని ఒక్క పర్సంటేజ్ కూడా అనరు. ఎందుకంటే ఫేక్ అయిన మాటలు మీకు నేను ఏది చెప్పను, మీ అందరు బెనిఫిట్ వచ్చినవే ప్రతి ఒక్కటి మీ అందరు చెప్తున్నాను. ఒకవేళ ఈ వీడియో అనేది మీకు అవసరం లేకపోయినా అవసరమైన వాళ్ళకి, దెబ్బలు తగిలిన వాళ్ళకి, హాస్పిటల్లో ఉండే వాళ్ళకి చాలా మందికి ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. ఇలాంటి వీడియో షేర్ చేయడం వల్ల ఒక రకం చెప్పాలంటే మీకు పుణ్యమే అని చెప్పుకోవాలి. ఓకేనా? మరి దయచేసి మీ చల్లని చేత్తో సబ్స్క్రైబ్ చేయమని కూడా చెప్పండి అన్న. ఎందుకంటే మీరు హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి మీరు ఫీజు కడతారు కదా, మరి ఈ వీడియో చేసిన దానికి మరి నాకు ఈ ఫీజు గుర్తు అనేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఇదే మీరు నాకు ఇచ్చిన పెద్ద ఫీజు అనమాట. ఉంటాను మరి, ఆరోగ్యమే మహాభాగ్యం. జై హింద్.